ఎన్నో దూర ప్రాంతాల నుంచి ధ్యానులు ఏదైనా కార్యక్రమం మన ధ్యాన యజ్ఞం జరుగుతుందంటే ఇక్కడ ప్రకృతి వ్యాలీలో ఈ ధ్యాన యజ్ఞమే కాదండి, అమావాస్య పౌర్ణమి ధ్యానాలు కూడా జరుగుతాయి. అలాగే క్యాంప్ ఫైర్ ఎప్పుడు ప్రతిసారి ఏ కార్యక్రమమైనా క్యాంప్ ఫైర్ ఉంటుంది. అలాగే ఇక్కడ చుట్టుపక్కల మనకి వాగులు ఉన్నాయి, ట్రక్కింగ్స్ జరుగుతుంది. పత్రి గారు చెప్తారు మనం అడవుల్లోకి వెళ్ళి కొంతకాలమైనా వనవాసం చేయాలని. మరి గొప్ప వరాన్ని ఇచ్చింది ప్రకృతి వ్యాలీ మన అందరికీ. 10 రోజుల పాటు ఇక్కడ వనవాసం చేసే ఒక గొప్ప భాగ్యాన్ని ఇచ్చింది అన్ని ఏర్పాట్లతో. ఏ ఏర్పాట్లు లేకపోతే అది వనవాసం అయి ఉండొచ్చేమో కానీ అన్ని ఏర్పాట్లతో మనకు గొప్ప వనవాసాన్ని ఇచ్చింది ప్రకృతి వ్యాలీ. మరి ఇంకొక మాస్టర్ మనకి పర్లాకిమిడి నుంచి వచ్చారు. మేడం, మీరు ఎన్నోసార్లు రావడం మేడం ఇక్కడికి?
ప్రతి సంవత్సరం వస్తున్నాం అండి. మేము ఎప్పుడైతే మెడిటేషన్లోకి వచ్చామో అప్పటి నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగే ఫుడ్ దగ్గర కానీ అకామిడేషన్ కానీ చాలా బాగుంటున్నాయి. బంతి భోజనాలు అంటే ఎక్కడా ఇలాగా ఇప్పుడు పెట్టట్లేదు కదా, జస్ట్ నించొని తినడం అవుతుంది. ఇక్కడ మాత్రం ఆ ఫెసిలిటీ ఉంది, చాలా బాగుంది సార్.
ఇంకా చెప్పండి, మీకు ఇక్కడ ధ్యానం చేసే
నేను ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి వచ్చానండి, పర్లాకిమిడి మాది. మేము అక్కడ 12x12 pyramid కూడా ఉంది. ఇంకా 60x60 pyramid కూడా అక్కడ అవుతుంది. ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఆ ఎండలో వచ్చాము, ఇక్కడికి రాగానే రిలాక్స్ అయిపోయాము చక్కగా. ఈ ప్రకృతిని ఎప్పుడు ప్రతి సంవత్సరం వచ్చి ఎంజాయ్ చేస్తుంటాం.
మనకి శ్రీకాకుళం నుంచి ఒక మాస్టర్ వచ్చారు. ఆయన కూడా ఫస్ట్ టైం రావడం, ఆయన మాటలో కూడా తెలుసుకుందాం ఈ ప్రకృతి వ్యాలీ గురించి.
హరి ఓం సార్, చాలా సంతోషం. నాకు ఇది సార్ శ్రీనివాసరావు చెప్పేటట్టుగా మొదటి పరిచయం. కాకపోతే ఆధ్యాత్మిక వాసన అయితే ఉంది కానీ ఈ పరిణామాల్లో మాకు ఇది కొత్త. ముఖ్యంగా ప్రకృతి వ్యాలీలో జరిగేటువంటి మొట్టమొదటి నచ్చే విషయం ఏంటంటే, ఎక్కడా కూడా ఈరోజు ప్రపంచమంతా కూడా సాధు సత్పురుషులు కూడా ఎవరో పిలిస్తే తప్ప వాళ్ళు వచ్చి చెప్పే విధానం లేదు. కానీ వీళ్ళు ప్రతి నెల, ప్రతి వారము, ప్రతి రోజు కూడా ఎక్కడెక్కడ క్యాంపులు పెట్టి మనిషిలో ఉండేటువంటి ఏదో అజ్ఞానం అయితే ఉంటుందో, అందరం కలిసిమెలిసి ఎట్లాగైతే జీవనాన్ని గడపాలో అలాంటి విషయాలు చెప్పడం. ముఖ్యంగా ప్రపంచమంతా కూడా ఈరోజు పాడైపోవడం ప్రత్యేక కారణం ఏంటంటే అహింస పరమోధర్మ అనే సిద్ధాంతాన్ని గాంధీ ప్రవేశపెడితే ఈ రోజు తిననటువంటి శనివారం కూడా తినేస్తున్నారండి. మరి అలాంటి యుద్ధం చేస్తున్నారు ప్రకృతి ర్యాలీలో. మరి ప్రతి ఒక్కరూ కూడా ముందుగా శాకాహారాన్ని భుజించాలి. శాకాహారం వల్ల చాలా లాభం ఉంది. మాంసాహారం చాలా మనసును పాడు చేస్తుంది. ఎందుకంటే మనకు సత్వరజ తమో గుణాలు ఉంటాయండి. ఈ మాంసం అనేటువంటిది తమో గుణాన్ని రజోగుణాన్ని పెస్తుంది, శాకాహారం సత్వగుణాన్ని పెస్తుంది. కాబట్టి శాకాహారం తింటే మనుషుల్లో ఒక మంచి మానవతా దృక్పథం వస్తుంది, మానవతా విలువలు పెంచుకుంటారు. అటువంటి విషయాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం చాలా బాగా చేస్తున్నారు. అలాంటిది విదురుడంటేమో శ్రీకృష్ణ పరమాత్మ రాయబారానికి వెళ్ళేటప్పుడు కౌరవులు పాండవులు చాలా మంచి మంచి ఆహార పదార్థాలు పెడితే శ్రీకృష్ణ పరమ విదురుడి ఇంటికి వెళ్ళి భోజనం చేస్తాడు. అంతే ప్రకృతిలో ఉండేటువంటి సహజమైనటువంటి ఆహార పదార్థాలను వండి పెడుతున్నాడు. కాబట్టి ఈ ప్రకృతిలో సహజంగా ఎరువు లేకుండా పండేటువంటి పంటల్ని ఈ విశాలమైనటువంటి ఈ ఈ ప్రదేశంలో ఎక్కడ సుమారు 2-3 కిలోమీటర్ల దూరం ఏదో ఊర్లో దిగితే అటువంటి అరణ్య ప్రాంతంలో ఒక మహోన్నత ఒక 15 కిలోమీటర్లు అండి ఎస్కోటకు విజయనగరానికో అంత దూరాన్ని పెట్టి ఇది మహా స్వర్గంలాగా ఉంది.
14-15 కిలోమీటర్లు.
పాండవులు ఎప్పుడు వనవాసం మనకు తెలియదు, కానీ ఈరోజు ప్రత్యక్షంగా చూస్తున్నామండి. ఇటువంటి వనంలో అంత నేచురాలిటీ, ఒక బస్సు కానీ ఒక బండి కానీ ఎటువంటి వాహన శబ్దాలు లేనటువంటిది, మంచి గాలి ఆక్సిజన్, మంచి ఆక్సిజన్ ఇస్తున్నటువంటి ప్రదేశం చాలా గొప్పది. నిజంగా ఈ పిరమిడ్ క్యాంప్కి శత సహస్ర ధన్యవాదాలండి. ఇలాంటి క్యాంపులు నిర్వహిస్తే ప్రపంచం బాగుపడుతుంది. వీళ్ళు చాలా మంచి మంచి చేస్తున్నారు కాబట్టి అందరికీ సహృదయంతో అందరికీ నా యొక్క ధన్యవాదాలు. హరి ఓం తత్సత్.
Thank you sir. ఈయన ఏం చెప్తున్నారంటే మనకి కాంక్రీట్ జంగిల్లో ఉండి ఎంతో పొల్యూషన్ ఉంది, మనకి వాతావరణ కాలుష్యం మొత్తం పొల్యూట్ అయిపోతుంది. సో మనం అంత ఆ పొల్యూషన్ నుంచి ఇటువంటి గొప్ప అద్భుతమైన ఎన్వైరన్మెంట్లోకి వచ్చి మనం హాయిగా సహజంగా ఉండి ఈ ఆక్సిజన్ పీల్చుకునే ఒక గొప్ప అవకాశాన్ని ఈ ప్రకృతి వ్యాలీ ఇచ్చిందని ఆయన చెప్తున్నారు. థాట్ పొల్యూషన్ లేదు, సౌండ్ పొల్యూషన్ లేదు, వాతావరణ పొల్యూషన్ లేదు. చక్కగా ప్రకృతిలో గడిపే ఒక గొప్ప అద్భుతమైన ఒక అవకాశం ప్రకృతి వ్యాలీ. మరి ఈ ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు మనకి శ్రీరామ్ గారు వచ్చారు మన ద్రాక్షారామం నుంచి. ఆయన మాటలు తెలుసుకుందాం ఈ అన్నదానం గురించి.
ముందుగా ధ్యాన గురువులైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రిజీ అమ్మవారికి, అలాగే ఈ పిఎంసి ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకి నా శతకోటి వందనాలు తెలియజేసుకుంటూ, నా పేరు శ్రీరామ్, మాది ద్రాక్షారామం గ్రామం అండి. మేము ధ్యానంలోకి అయితే ఎప్పుడో వచ్చాము, కానీ ఈ మహాకరుణ ధ్యాన మహాచక్రానికి ఎన్నోసార్లు రావడం జరిగింది. ఇది అప్పుడే ఐదోసారి మేము ధ్యాన మహాచక్రంలో అడుగుపెట్టామండి. అయితే మరి నిజంగా ప్రకృతి అంటే ఎంత అద్భుతమో తెలుసా అసలు. ఎందుకంటే మనకి చిన్నప్పటి నుంచి ఎదిగిన ఏరియాలు ఏంటంటే సిటీస్లో వేరే వేరే ప్రదేశాల్లో ఉండి మెల్లిమెల్లిగా మనకి తెలియకుండా పొల్యూషన్లో పెరిగాం. నిజంగా ప్రకృతి మాత ఒడిలో పెరగడం అంటే ఎంతో అద్భుతం. ఎందుకంటే పొల్యూషన్కి అలవాటు పడిన మన శరీరాల్ని ఇక్కడికి వచ్చి చక్కగా మన దీన్ని అన్పొల్యూట్ చేసుకుని ఉన్నట్టుగా మనం ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి మారడానికి ఎంతో గొప్ప అవకాశాన్ని ఇచ్చింది ఈ ప్రకృతి వ్యాలీ. అలాగే ఇక్కడ భోజన విషయాల్లోకి వస్తే మన తాతలు ముత్తాతలు కూడా వచ్చిన గెస్టులకి అరిటాకేసి బంతి భోజనాల్లో పెట్టేవారు. మరి ఆనాటి రోజుల్ని మనకి మళ్ళీ గుర్తు చేస్తున్నారు రాయ జగపతిరాజు గారు. నిజంగా ఎంతో అద్భుతం. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ పిఎంసి ఛానల్ వారికి ధన్యవాదాలు.
ఇక్కడ విశాఖపట్నం నుంచి 80 కిలోమీటర్ పైచిలుక మనకి ఉంటుంది. అలాగే విజయనగరం నుంచి 45 కిలోమీటర్ పైచిలుక మనం తుమ్మనవలస నుంచి ఎన్నో ఆటోలు ఉన్నాయి. మనం చాలా ఈజీగా చేరుకోవచ్చు ప్రకృతి వ్యాలీకి. ఇప్పుడు అంతా ట్రాన్స్పోర్టింగ్ కానీ అన్ని ఎన్వైరన్మెంట్ అంతా కూడా మనకి బాగా ఏర్పాటు చేయబడ్డాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఇటువంటి ఈ వాతావరణంలో మరి ఇక్కడ ఇలాంటి అన్నదానం కానీ ఇలా ఆధ్యాత్మిక గొప్ప భోగాన్ని కల్పించే ఇలాంటి కార్యక్రమం జరగడం ద్వారా ఈ పర్యావరణంలో మీరు ఆల్రెడీ ఈ అటవీ శాఖ సంబంధించిన ఆఫీసర్గా మీరు పనిచేస్తున్నారు కాబట్టి మీకు ఎలా అనిపిస్తుంది ఈ వాతావరణం చూసిన తర్వాత?
ఇది మహాయజ్ఞం, గొప్ప యజ్ఞం. పూర్వం ఋషులు ఇటువంటి యజ్ఞాలు చేసేవారు. ఇప్పుడు ప్రజెంట్ రాజుగారు ఈ యజ్ఞాన్ని చేసి మానవులకు పూర్వం పాండవులు కౌరవులు ఉండే పరిస్థితిలో యజ్ఞయాగాదులు ఏ విధంగా జరిపించేసేసి ప్రజల ఆరోగ్యానికి గొప్ప పీఠం వేశారో, పాండవులు గొప్ప పీఠం వేశారో, అదే యజ్ఞాన్ని శ్రీ రాజుగారు ఈరోజు చేస్తారండి. మానవుడి తాలూకు ఆయుష్ పరిణామం బాగా తగ్గిపోతుంది. ఒకప్పుడు 100 ఏళ్ల బ్రతికే మానవుడు ప్రజెంట్ పరిస్థితిలో 60కి వచ్చాడు. దీనికి కారణం పొల్యూషన్. ఈ పొల్యూషన్ని కంట్రోల్ చేయడం ఎవరి తరం కాదు. ఒక్క అటవీ శాఖలోనే మేము చెట్లను సంరక్షించి మొక్కలు నాటి ఆక్సిజన్ పెంపొందించేసి అందరికీ కూడా మంచి ఆరోగ్యం ఇవ్వాలనే తపనతో మేమిక్కడ చెట్లు నరకడం అనేది కంట్రోల్ చేసేసి ప్రముఖ పాత్ర వహిస్తున్నాం, నేను నా పై అధికారులందరూ కూడాను. అయితే రాజుగారు చేసిన ఈ సేవలు అమోఘం. గొప్పగా చెప్పుకోవాలంటే కోట్లు సంపాదించవచ్చు, లక్షల కోట్లు సంపాదించు, బంగారాలు ఆస్తులు అంతా సంపాదించవచ్చు. కానీ ప్రకృతిని మాత్రం ఆస్వాదించే అర్హులు కొంతమంది మాత్రమే. ఇది శ్రీ రాజుగారు చేసిన ఈ మహాయజ్ఞానికి మేమందరం కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నాం. Thank you.
మీకు ఫుడ్ అది ఎలా ఉంది సార్? ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తున్నారు?
అమ్మ, నాది పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం. నా పేరు పిప్పళ్ళ ప్రసాదరావు అంటారు. నేను ఇక్కడ కార్యక్రమాలు స్టార్ట్ అయినప్పటి నుంచి జగపతిరాజు గారితో ప్రయాణం చేస్తున్నాను. ఒక్క సంవత్సరానికి ఒక సంవత్సరం ఇంకా అద్భుతంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరి ముఖ్యంగా రావాల్సినటువంటి వారికి నేను ఈ టైంలో అనౌన్స్మెంట్ ఏంటంటే, ప్రతి సంవత్సరం మీరు చూసేది వేరు. ఈ సంవత్సరం ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయంటే అంగరంగ వైభవంగా ఉన్నాయి. చక్కగా అమృతం లాంటి భోజనం పెడుతున్నారు. చాలా అద్భుతంగా ఉంది. మిస్ అవ్వద్దు. కొద్దిగా ఊగిసలాటలో ఉండి వెళ్ళాలా వద్దా అనుకున్న వాళ్ళు ఇమ్మీడియట్గా మీరు బట్టలు సర్దుకొని చక్కగా ఈ ప్రకృతి వ్యాలీకి వచ్చి ఈ మహాకరుణ ఈ కార్యక్రమాన్ని వీక్షించండి, జన్మధన్యం చేసుకోండి. Thank you.
Thank you sir, thank you so much. నుంచి వచ్చారు, ఇక్కడ వాతావరణం ఎలా ఉంది? ఎన్ని ఇయర్స్ నుంచి మెడిటేషన్ చేస్తున్నారు? ఏర్పాట్లు ఎలా అనిపిస్తున్నాయి సార్ మీకు?
నా పేరు పవిత్ర కుమార్. ఇక్కడ లోకల్లో భీమవరం గ్రామం మాది, అనంతగిరి మండలం గుమ్మకోట పంచాయతీ. ఇక్కడ ఇది 8వ సంవత్సరం మహాధ్యాన కరుణ చక్రం అనేది. ఇక్కడ చాలా ప్రశాంతం, పీస్ఫుల్గా ఉంటుంది ఈ వాతావరణం అంతా కూడా. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఈ ఈ కార్యక్రమం అంతా కూడా శాకాహారిగా తయారవ్వాలనేదే ఒక లక్ష్యం అనేది. ధ్యానం చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిదమ్మా. నేను ఫుల్గా ఈ ఓన్లీ వెజిటేరియన్ మాత్రం తింటాను, నాన్ వెజిటేరియన్ ఏది ముట్టుకోను. 8 సంవత్సరాల నుండి నా ఆరోగ్యంలో మార్పు వచ్చింది. అందరూ కూడా మారాలి, ధ్యానం చేయాలి.
ఏర్పాట్లు ఎలా అనిపిస్తున్నాయి సార్ మీకు ఇక్కడ?
ఇక్కడ చాలా మంచిగా ఏర్పాటు చేస్తున్నారు దాట్ల రాయ జగపతిరాజు గారు. ప్రతి సంవత్సరం కూడా ఏర్పాట్లో ఏ ఇబ్బంది ఉండదమ్మా. ఇక్కడ చక్కగా చేస్తారు, బాగుంటాయి. వచ్చే ప్రతి ఒక్కరు కూడా ప్రపంచం నలుమూలల నుంచి ఇక్కడికి వస్తారు. ఈ లోకల్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా చాలా మందికి చూసి ఎక్కడెక్కడోళ్ళు వస్తున్నారు అనుకుంటారు, కానీ మన ఏరియా ఎంత మంచిది అనేది వాళ్ళు తెలుసుకుని వస్తున్నారమ్మా. చాలా పీస్ఫుల్గా ఉంటుంది మా ఏరియా మాత్రం.
Thank you sir, thank you. చూసారు కదా మాస్టర్స్, ఎంత ఇక్కడ లోకల్ మాస్టరే చుట్టూ నేచర్లో స్పెండ్ చేస్తూ కూడా ఈ ప్లేస్ ని చాలా అద్భుతంగా వర్ణిస్తున్నారు. ఇలాంటి అద్భుతమైన ప్లేస్ కి మనం ప్రాపంచికమైన జీవితంలో, ఆధునిక జీవితంలో జీవిస్తున్నాము. అలాంటి వాతావరణంలోంచి ఈ 10 రోజుల్లో ఎంత వీలైతే అంత ఇక్కడికి వచ్చి స్పెండ్ చేస్తే ఇంకా బాగుంటుంది. అలాగే ఇంకో మాస్టర్ది మనం ఎక్స్పీరియన్స్ తీసుకుందాము. ఇక్కడ ఏర్పాట్లు అవి కూడా ఎప్పటి నుంచి ధ్యానం చేస్తున్నారు sir?
మేము సాలూరు నుంచి వచ్చామమ్మా. 2022లో ఫస్ట్ టైం ప్రకృతి వ్యాలీకి రావడం జరిగింది. అప్పుడు సుమారు 30 మంది వచ్చాం. అదేవిధంగా ఈ రోజు కూడా 32 మంది వచ్చాం. మళ్ళీ ఇంకా రావాల్సిన వాళ్ళు 60-70 మంది ఉన్నారు. ప్రకృతి వ్యాలీ అనేది దాని పేరులోనే ఉందమ్మా, ప్రకృతిలో ఉండడం, జీవించడం. ఈరోజు ప్రతి దగ్గర వాతావరణం కాలుష్యం అయిపోయింది. అయితే డాక్టర్స్ కూడా చెప్పేది ఏంటంటే ప్రకృతిలో, నేచర్లో ఉండమని చెప్తున్నారు. ఈ నేచర్లో ఉండడానికి ఎటువంటి ఖర్చు, ఫీజు ఉండదు. కానీ అద్భుతంగా భోజనాలు అయితే అరిటాకులో ఆరోగ్యకరంగా ఉండడానికి అరిటాకే ముఖ్యం. అటువంటి అరిటాకులోని ఎంతమందికి కూర్చొని పెడుతున్నారంటే నిజంగా ప్రకృతి వాళ్ళే కండక్ట్ చేస్తున్న రాజుగారికి మనస్ఫూర్తిగా వందనాలు తెలుపుతున్నామమ్మా. ఇక్కడ ఏర్పాట్లు అయితే అద్భుతం. ప్రతి ఒక్క విషయంలోని కూడా ధ్యానము, తర్వాత సజ్జన సాంగత్యము, ఉపన్యాసాలు అద్భుతంగా జరుగుతున్నాయి. చాలా చక్కగా జరుగుతున్నాయమ్మా. ప్రతి సంవత్సరం కూడా మేము వస్తున్నాం. మొన్న లాస్ట్ టైం కడతాలు వెళ్ళాము. అంతకుముందు ధ్యాన మహాచక్రం అని సంక్రాంతి సంబరాలు జాతవనం వెళ్ళాము. ఈ కార్యక్రమాలన్నీ అద్భుతంగా జరుగుతాయమ్మా. కానీ ఇక్కడ వన్ మ్యాన్ అంటే ఒక్క వ్యక్తి ఎక్కువ బాధ్యత పడి చేయడం వల్ల ఇంకా అద్భుతంగా అవుతుంది. ఇంకా ఇది రూటు కొంచెం ఇబ్బందిగా ఉందని తక్కువ జనం వస్తున్నారమ్మా. కాకపోతే దీని గురించి తెలిసిన వాళ్ళందరూ హాజరవుతున్నారు. అవకాశం ఇచ్చినందుకు పిఎంసి వారికి ధన్యవాదాలు.
Thank you sir, thank you. Wonderful message sir. Sir, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ ఏర్పాట్లు ఎలా అనిపిస్తుంది? అంబియన్స్ అంతా చూసి మీకు ఏమనిపిస్తుంది? ఎంతమంది మాస్టర్స్తో మీరు కలిసి వచ్చారు సార్?
నా పేరు శ్రీనివాస్ రెడ్డి అండి, సాలూరు, పార్వతీపురం మన్యం జిల్లా. మేము సాలూరు నుంచి 30 మంది ఈరోజు ఉదయం రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినాక ఇక్కడ ఉన్న ఏర్పాట్లన్నీ కూడా చూసాము. ఇంత కొండ ప్రాంతంలో చాలా మంచిగా అందరికీ కూడా సౌకర్యవంతంగా రాజుగారు మిగతా టీం అందరూ కూడా చక్కగా మాకు ఏర్పాటు చేసి ఉన్నారు. మిగతా ధ్యానులందరూ కూడా, సాధకులందరూ కూడా ఈరోజు ఉదయం వంశీ గారి క్లాస్ని వినడం జరిగింది. అలాగే పిఎంసి ఛానల్ యొక్క వాటి కోసం చాలా చక్కగా వివరించారు. కొందరికి అపోహలు ఉన్నాయి, ఆ యొక్క అపోహలు కూడా తీర్చారు. మొత్తానికి వంశీ గారి సబ్జెక్ట్ అందరూ కూడా విని ఎంతోమంది ఆస్వాదించి ఈరోజు అంతా కూడా మేము ఉంటున్నాము. నైట్కి రేపు మేము వెనుదిరుగుతాము. ఇంకా మిగతా సాలూరు వాళ్ళందరూ కూడా వస్తున్నారు. మధ్యాహ్నం నుంచి స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ ఫౌండర్ అయిన జీకే సార్ యొక్క క్లాసు ఇంకా బాగుంటుంది. మేము అక్కడ స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ చేసి ఉన్నాము. ఆయన క్లాస్ని ఆస్వాదించి రాత్రికి ఇక్కడ చలిమంటలు గట్రా వేస్తుంటారు ప్రతి సంవత్సరం కూడా. మేము 4-5 సంవత్సరాల నుంచి వస్తున్నాము, 2021 నుంచి. మేమంతా ఈ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి రావడానికి 2 సార్లు వచ్చేటట్లు కూడా ప్రయత్నం చేస్తుంటాము. మాకు ఇక్కడ దగ్గరే 60 కిలోమీటర్లు. సో ఇక్కడ ఉన్న ఏర్పాట్లన్నీ చేసిన వారందరికీ కూడా, సాధకులకి, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి సేవకులందరికీ కూడా మా సాలూరు సేవ, మా పిఎంసి సేవా సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
ఈ మహాకరుణ యాగంలోని మరొక మాస్టర్ అనుభవాన్ని తెలుసుకుందాము. మేడం కొత్తగా ఈ సంవత్సరమే ధ్యానంలోకి వచ్చారు. మహాకరుణకు అనేది ఫస్ట్ టైం వచ్చారు. మేడం యొక్క ఎక్స్పీరియన్స్ మనం తెలుసుకుందాము. మీ పేరు మేడం, ఎక్కడి నుంచి వచ్చారు?
పద్మ మేడం, మన తగరపువలస వచ్చాము.
ఎన్ని ఇయర్స్ నుంచి ధ్యానం చేస్తున్నారు మీరు?
1 ఇయర్ నుంచి చేస్తున్నాను మేడం.
ఇక్కడికి ఫస్ట్ టైమే మేడం, ఇంతకు ముందు వచ్చారా ఏంటి?
ఇదే ఫస్ట్ టైం మేడం. చాలా బాగుంది ఇక్కడ. ప్రకృతి మధ్యలో ఇలాగా ధ్యాన యాగం పెట్టడం చాలా ఆనందంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ అరిటాకు భోజనం ఏంటి, ఇక్కడ వచ్చిన జనాలు అందరూ చాలా బాగున్నది. సమావేశం ఇంకా చాలా అద్భుతంగా ఉంది. అందరు మాస్టర్స్ మధ్యన ఇలాగా వచ్చి మేము కూడా పార్టిసిపేట్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది మేడం.
మీరు ఒక్కరే వచ్చారా మేడం, ఇంకా ఎవరైనా టీము అందరూ వస్తున్నారా ఏంటి ఒకసారి?
మా కుటుంబం అందరం వచ్చాం మేడం. ఇక్కడ కూడా 4 days 5 days stay చేస్తున్నాము. చాలా ఆనందంగా ఉంది. Okay madam,
Thank you madam, thank you. భోజనాలు ఏర్పాట్లు ఎలా అనిపించాయి మీకు?
చాలా బాగుంది మేడం. భోజనాలు మాత్రం చాలా అద్భుతంగా ఉంది మేడం. అరిటాకు భోజనం ఇంకా చాలా బాగుంది. ఇలా ప్రకృతి మధ్యన భోజనం చేయడం ఇంకా చాలా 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 ఆనందంగా ఉంది మేడం. చాలా బాగుంది మేడం.
ఇప్పుడు మరొక యంగ్ అండ్ డైనమిక్ యూత్ తో మనం మెసేజ్ తీసుకుందాము. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను నరసాపురం నుంచి వచ్చానండి. నా పేరు దుర్గా వినయ్.
నేను మెడిటేషన్లోకి వచ్చి 10 సంవత్సరాలు అవుతుంది. ఈ ప్రకృతి వ్యాలీకి రావడం ఇది 5th time, ఐదోసారి. చాలా ఆనందంగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ ప్లేస్కి ఖచ్చితంగా అందరూ రావాలి, ఖచ్చితంగా అందరూ టైం స్పెండ్ చేయాలి. ఇక్కడ మనం నేచర్లో గడిపేది మనకి, మన చుట్టూ ఉన్న వాళ్ళకి ఎంత మనం బిజీ షెడ్యూల్లో ఉన్నా ఖచ్చితంగా ఇక్కడికి రావాలి. అందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలి. Thank you.
Sir, మీరు ఇక్కడ సర్వీస్కి వచ్చారా, ధ్యానానికి వచ్చారా, ఏంటి సార్? ఎప్పటి నుంచి
సర్వీస్కి వచ్చానండి మెయిన్ అయితే నేను.
సర్వీస్లో అంటే ఏంటి చేస్తున్నారు ఇక్కడ?
డైనింగ్ అండి, డైనింగ్లో ఫుడ్ సెక్షన్లో ఉంటాం. అందరూ రావచ్చు, అందరూ సర్వ్ చేయొచ్చు. మేము ఎస్పెషల్గా అయితే మేము ఇక్కడ ఉంటాం.
Okay sir, okay. చూసారా మాస్టర్స్, వాళ్ళ పేరెంట్స్ ధ్యానం తెలుసుకున్నాక ఈ సేవ అన్నది ఎంత అద్భుతమైనదో తెలుసుకొని యంగ్ అండ్ డైనమిక్ ఈ రోజులో మనం చూస్తున్నాము యంగ్స్టర్స్ ఎలా ఉంటున్నారో. అలాంటిది ఒక 22 years master ఇక్కడ మహాకరుణ అన్న దాంట్లో నా వంతుగా నేను వర్క్ చేయాలని చెప్పేసి గోదావరి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి ఇక్కడ మనకి ఎంతో సర్వీస్ డైనింగ్ లో చేస్తున్నారు. Thank you sir Vinay గారు, thank you sir.
నమస్తే అమ్మా.
నమస్తే మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
మేము వైజాగ్ నుంచి వచ్చామండి.
మీ పేరేంటి మేడం?
మాధవి.
ఎన్ని ఇయర్స్ నుంచి ధ్యానం చేస్తున్నారు మీరు?
8 ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
ఓకే, ఇది ఎన్నోసారి మేడం ఇక్కడికి రావడం మీరు?
సెకండ్ టైం వచ్చాను.
మీకు ఇక్కడ ఏర్పాట్లు అవి ఎలా అనిపించాయి?
చాలా బాగుంది, ఎక్సలెంట్. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలా బాగుంది. ఫుడ్ కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్ ఫుడ్ అవుతుంది. అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి, చాలా బాగుంది. మేము సెకండ్ టైం, ఫస్ట్ టైం నాకు అంత అనిపించలేదు. ఈ రెండోసారి అవడంతో ఇంత డెవలప్ అయింది, బాగా చేశారు అన్నట్టు బాగా డెవలప్ అయింది, బాగానే బాగుంది.
ఎన్ని రోజులు స్టే చేస్తున్నారు మేడం ఈ నేచర్లో మీరు?
Only one day.
One day. ఏం మేడం?
ఇంట్లో కొంచెం పరిస్థితుల వల్ల, ప్రాబ్లమ్స్ వల్ల ఈరోజు వన్ డే ప్రోగ్రామ్.
చూసారా మాస్టర్స్, thank you madam. ఎంత బిజీ లైఫ్లో కూడా ఒక్క రోజైనా ఇక్కడ స్పెండ్ చేసి ఇక్కడ ఎనర్జీని తీసుకోవాలని చెప్పేసి మేడం వైజాగ్ నుంచి రావడం జరిగింది. తన బాధ్యతలు నిర్వర్తిస్తూ ఒక రోజైనా ఇక్కడ స్పెండ్ చేయాలని చెప్పేసి ఇక్కడ టైం కేటాయించారు. Thank you so much madam, thank you. నమస్తే మేడం, మీ పేరు మేడం?
పి వెంకటలక్ష్మి, వైజాగ్ నుంచి వచ్చాము. సాయి లక్ష్మి గణపతి గ్రూప్ నుంచి వచ్చామండి. ఇక్కడ ప్రతి సంవత్సరం మేము వస్తాం. ఇది స్టార్ట్ చేసిన కాడ నుంచి నేను వస్తున్నాను ఇక్కడికి. కాకపోతే ఈ 2 years నేను మిస్ అయ్యాను. ఇక్కడ చాలా బాగుంటది. ఈ చుట్టూరు కొండలు, ప్రకృతిలో ఉంటే చాలా బాగుంటది. అక్కడ ఒక చెట్టు ఉంది, 5000 years. ఆ చెట్టు కాడ కూడా చాలా ఎనర్జీస్ ఉన్నాయి. ఆ పిరమిడ్లో ఎక్కడ చూసినా ఎనర్జీస్ ఉన్నాయి. అలాగే భోజనం కూడా చాలా అద్భుతంగా పెడతారు వీళ్ళు ఇక్కడ. ఆకేసి చక్కగా కూర్చోబెట్టి విందు భోజనంలా పెడతారు. ఎప్పుడు ఇక్కడ చాలా బాగుంటది భోజనం. ప్రతి చోట బాగుంటది. పిరమిడ్ మాస్టర్స్ అంటే ప్రతి చోట చాలా బాగా పెడతారు. Thanks అండి. ఎప్పుడు వస్తాము, వెళ్తూ ఉంటాం మేము.
కొత్త వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఇక్కడ ఏర్పాట్లకి, వాళ్ళు ఇక్కడ ఎలా స్పెండ్ చేయొచ్చు అని చెప్తున్నారు మేడం?
ఇక్కడికి వస్తే ధ్యానం బాగా కుదురుతుంది. గ్రూప్ మెడిటేషన్ ఉంటుంది కాబట్టి రావాలి కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళను. ప్రకృతి వ్యాలీ అంటే ప్రకృతిలో గడపాలంటే రావాలి. ఎప్పుడు ఆ ఇంట్లోనే ఉండి ఆ బిజీ లైఫ్లో కాకుండా ఒక్కోసారి ప్రకృతిలో కూడా రావాలి. ఇక్కడ నది ఉంది, వాటర్ ఫాల్స్ ఉంది, చక్కగా ట్రెక్కింగ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి ఇక్కడ. హాయిగా ఈ 10 రోజులు ఇక్కడ స్పెండ్ చేస్తే ఆనందంగా ఉంటుంది.
Thank you madam, wonderful message ఇచ్చారు. మేడం ఎక్స్పీరియన్స్ తో పాటు కొత్త వాళ్ళకు కూడా ఇక్కడ ప్రకృతితో చక్కగా ఎలా అనుసంధానం అవ్వచ్చు అన్నది ఎక్స్పీరియన్స్ చేసి మనందరికీ చెప్తున్నారు కనుక. సో కొత్త వాళ్ళు కూడా వచ్చి కనీసం ఒక 2-3 రోజులు ఇక్కడ గడిపి ఎనర్జీస్ ని తీసుకొని వెళ్ళాలి హార్ట్ఫుల్ గా కోరుకుంటున్నాము. అలాగే మరొక మాస్టర్ది మనం ఎక్స్పీరియన్స్ తీసుకుందాము. మేడం నమస్తే మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే మేడం. నమస్తే మేడం, నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. ఇది 4th time వచ్చానండి. ఇక్కడ ఒకసారి ఫస్ట్ టైం 11 డేస్ ఉన్నాను. ఇక్కడ ఫుడ్ అది చాలా బాగుంటుంది, అరిటాకులో పెడతారని. అయితే నేను కొత్త వాళ్ళని కూడా తీసుకొచ్చాను. ఇక్కడ ఫుడ్ చూసి అబ్బా ఎంత బాగుందో ఎంత బాగుంది అంటున్నారు. ఈ రోజు మేమైతే తింటూ అబ్బా పచ్చడి చాలా బాగుంది, అన్నీ బాగున్నాయి, బూర్లు కూడా బాగున్నాయి, ఫుడ్ మాత్రం చాలా బాగుంటుందండి. నేను ఫస్ట్ టైం 11 డేస్ ఉన్నాను, తర్వాత 3 డేస్ ఉన్నాను. ఇక్కడ అంతా హ్యాపీగా అనిపిస్తుందండి. అసలు అన్నీ మర్చిపోతాం ఇంటి దగ్గర నేను. ఫుడ్ మాత్రం ఎక్సలెంట్ అండి. పత్రిజీ గారు ఉన్నప్పుడు అయితే ఆయన చక్కగా వడ్డించేవారు ఇలాగా స్వీట్స్ అన్నీను. చాలా జనాలు ఫుడ్ చాలా, టిఫిన్లు కూడా చాలా బాగుంటాయి. రోజు ఉదయం 2 రకాల టిఫిన్లు అవి పెడతారు, అంతా బాగుంటుంది. Thank you అండి.
Thank you madam, thank you so much. నమస్తే మేడం, మీ పేరు?
నా పేరు హైమావతి అండి. నేను 2006లో మెడిటేషన్లోకి వచ్చానండి. 2010లో ఇక్కడ రాయ జగపతిరాజు గారు శంకుస్థాపన చేయించారు ఇక్కడ ప్రకృతి వ్యాలీకి. ఆ శంకుస్థాపనలు కూడా నేను కూడా పాల్గొనే అదృష్టం కలిగింది. అప్పుడు చేశాము అందరం కలిసి. తర్వాత ఈ ప్రకృతి వ్యాలీ ఏంటంటే ఈ కొండలన్నీ చేతులు పట్టుకుని చక్కగా నువ్వు ధ్యానం చేస్తున్నట్టు ఉంటాయి. ఈ చెట్లు కూడా ఈ ప్రకృతిలో కూడా చెట్లు చెట్లు అన్నీ కలిసి ఒక్కసారి ఏకతా ధ్యానం చేస్తున్నట్టు ఉంటాం. ఇలాంటి చోట మనం కొత్త వాళ్ళకి చెప్పి అందరిని తీసుకొచ్చి ప్రకృతి వ్యాలీలో ధ్యాన మహాయజ్ఞం అవుతుందని చెప్పి తీసుకొచ్చి ఈ ప్రకృతితో మమేకం అయ్యి ధ్యానం చేస్తే ఇంకా బాగుంటది, ఆరోగ్యం బాగుంటది. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలున్నా కూడా ప్రకృతితో ధ్యానం చేయటం వల్ల ఇంకా బాగుంటది. అలాగే ఈ రోజు పెట్టిన ఈ ధ్యాన మహాయజ్ఞ ప్రసాదంలో చక్కగా నరిటాకు మీద బూరెలు, చక్కగా బెండకాయ కూరని మామూలుగా పులుసులని అవన్నీ చేసుకుంటాం, కుర్మా చేశారు చక్కగా, పెసరపప్పు కూర, భోజనాలు కూడా అసలు ఆకు నిండా సరిపోయినట్లుగా పెట్టి మమ్మల్ని ఎంతో తృప్తిపరిచారు రాయజగపతిరాజు గారు. ఇదంతా చాలా బాగుందండి. ఇలాగే ప్రతి సంవత్సరం ఇంకా ఇంకా కొత్త వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఇదంతాను ముందు ముందుకి పత్రిసారు ఏమనేవాళ్ళు అంటే ఇక్కడ 10 లక్షల మంది వచ్చి కూర్చోవాలి అని ఆయన సంకల్పం పెట్టారు. అలాగే రాయ జగపతిరాజు గారి మహాకరుణ ధ్యాన యజ్ఞంలో రాబోయే రోజుల్లో అలాగే ఇంప్రూవ్మెంట్ అయ్యి 10 లక్షల మంది వచ్చి ఇక్కడ కూర్చుని భోంచేసి ప్రసాదం తీసుకొని ఏకతా ధ్యానం చేయాలని నా కోరిక. Thank you, thank you, thank you.
నమస్తే మేడం, మీ పేరు?
నా పేరు అలివేలండి. నేను సాలూరు నుంచి వచ్చాను. మేము 30 మెంబర్స్ వచ్చాము. ఈ ధ్యానంలోకి వచ్చి నాకు 3 ఇయర్స్ అయ్యింది. ఇప్పుడు ప్రతి ఇయర్ కూడా మేము ఇక్కడ ప్రకృతి వ్యాలీలోకి వస్తున్నాము. ఇక్కడ ఫుడ్ చాలా ఎక్సలెంట్ అండి. ఒక్కరు ఇద్దరు వస్తేనే మనం ఇంట్లో చేసుకోలేము. అలాంటిది ఇంతమందికి ఇంత చక్కగా అరిటాకులోని సాంబార్ అనగా 2 రకాల కూరలు, బూరి అన్నీ పెట్టి రాయ గజపతిరాజు గారు ఎంత చక్కటి భోజనం పెడుతున్నందుకు అతనికి మనం అందరం కృతజ్ఞతలు చెప్పుకోవాలండి. ఇలాగే అందరూ వచ్చి అతన్ని సంతోషపరచాలని కోరుకుంటూ.
నమస్తే మేడం, మీ పేరు?
నా పేరు మారం లక్ష్మీరెడ్డి, మాది ప్రాపర్ బోధను. ప్రస్తుతం నేను హైదరాబాద్లో మా పిల్లల దగ్గర ఉంటున్నాను. 20 మెంబర్స్ వచ్చాము హైదరాబాద్ నుంచి. అసలు ఇక్కడ ఎట్లా ఉంటుందో చూద్దామని నేను టీవీలో చెప్తుంటే విని 2-3 సంవత్సరాల నుంచి రావాలనుకుంటున్నాను. అసలు మెరాకిల్ అనుకోకుండా వేరే వాళ్ళు బుక్ చేసుకుంటే మా ఫ్రెండ్స్ అలా ఒక డ్రాప్ అయిపోయారు. ఆ డ్రాప్ వాళ్ళు డ్రాప్ అయిపోయినందుకు నేను పోవాలని సంకల్పం ఉండే 3 రోజుల నుంచి రావాలని, ఇక్కడికి ఎలాగైనా చూడాలి, ఎప్పుడు చూస్తానో ఏమో అనుకున్నా. ఎప్పుడు చూస్తానేమో అనుకుంటే ఈ విధంగా సంకల్పం నెరవేరింది. కానీ ఇక్కడికి వచ్చాక ఎట్లుంటుందో చలికి అడవి వాతావరణం అనుకున్నాను. ఎక్సలెంట్ మేడం, అసలు ఇంత పెద్ద అడవిలో ఈ సిటీకి దూరంలో అసలు ఇన్ని ఏర్పాట్లు చేసి ఇన్ని రూమ్లు, బాత్రూమ్లు, బెడ్రూమ్లు అన్ని బాగా స్పెషలిటీస్ బాగున్నాయి మేడం. అది ఫుడ్ కూడా అసలు అటాకు టేబుల్ భోజనం అసలు ఎంత ఎక్సలెంట్. మన పాతకాలం పద్ధతులు అన్ని పాటిస్తున్నారు. చాలా గ్రేట్ మేడం. అసలు రాజుగారికి చాలా వేల వేల కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. Thank you, thank you madam. అసలు చాలా excellent.
Thank you so much madam. Hyderabad నుంచి ఒక 25 మెంబర్స్ టీం అంతా వచ్చి ఇక్కడ మహాకరుణలో వాళ్ళు భాగస్వాములు అయ్యారు.
ఫస్ట్ టైం వచ్చాము, ఎక్సలెంట్.
ఇక్కడ ఏర్పాటు అది కూడా ఫస్ట్ టైం వచ్చి కూడా వాళ్ళు షాక్ అవుతున్నారు, ఎంతమందికి అరిటాకుల్లో ఏర్పాటు చేయడం ఏంటి అని, పెళ్లి భోజనం లాగా.
అసలు మేము ఇట్లా ఉంటుంది అనుకోవాలి అసలు నిజంగా. చాలా పెళ్లి భోజనం లాగా అసలు ఎంత బాగుందో అసలు నిజంగా గ్రేట్.
thank you madam. చాలా మేడం అయితే హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
అన్ని సౌకర్యాల దగ్గర పెట్టడం కాదు, ఏ సౌకర్యం లేని దగ్గర ఇంత పెళ్లి భోజనం లాగా 3 పూటలు 10 days పెడుతున్నారు. మంచి క్లాసులు, ఇంత వంశీ సార్ క్లాస్ విన్నాం ఇందాక, ఎక్సలెంట్. జోకులే జోకులు. <laughs> ఇంత మంచి క్లాసులు, ఇంత ప్రోగ్రాంలు, పిరమిడ్ అన్ని ఏర్పాటు చేసినందుకు వాళ్ళ టీం వాళ్ళకి, సార్ వాళ్ళకి చాలా వేల వేల కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. Thank you, PMC వాళ్ళకి thank you, Prakruthi వాళ్ళకి thank you.
Thank you, thank you so much. Thank you so much. నమస్తే మేడం, మీ పేరు?
నా పేరు నాగమణి, నేను భద్రాచలం నుంచి వచ్చాను. అసలు నాకు ఇందులో నచ్చింది ఏంటి అని అంటే అరిటాకు భోజనం మహా అద్భుతం. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాము, మళ్ళీ అలా చిన్నప్పుడు తిన్నట్టుగా చాలా రుచికరంగా ఉన్నాయి వంటలన్నీ కూడా. పిఎంసి వాళ్ళకు ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పాలి, సేవ వాళ్ళకి కూడా చాలా thanks చెప్పాలి వాళ్ళకి. ఇక మన మాస్టర్లందరికీ మహా అద్భుతం చెప్పనవసరం లేదు. చాలా బాగుంది. ఈ ప్రకృతి వనం కూడా చాలా అందంగా ఉంది. చిన్నప్పుడు నేను ఇలాంటి ఊర్లోనే పుట్టి పెరిగాను. ఈ 60 సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను ఇలాంటి ఊరు చూసినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నా. ఫస్ట్ ఒకసారి వచ్చేది, సెకండ్ టైం. ఫస్ట్లో ఇన్ని ఏర్పాట్లు లేవు, కాకపోతే భోజనం అవి బాగుంది. ఇప్పుడు చాలా ఏర్పాట్లు కూడా ఉన్నారు. చాలా చాలా బాగా నచ్చింది.
హాయ్ మాస్టర్స్, ఇప్పుడు దాకా మనం ఎంతో మంది ధ్యానుల ఎక్స్పీరియన్స్ విన్నాము, ఇక్కడ వాతావరణం అది ఎలాగుంది అన్నది. ఎస్పెషల్లీ ఇప్పుడు మనం లోకల్ పీపుల్ ఎక్స్పీరియన్స్ విందాము. ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఎలా అనిపిస్తుంది ప్రకృతిలో అన్నది మనం ఒకసారి తెలుసుకుందాము. ముందుగా ఈ మాస్టర్ యొక్క పేరు అది తెలుసుకుందాము. సార్, మీ పేరు ఏంటండి?
లచ్చయ్య టోకురు.
ఎక్కడ సార్ మీది?
ఊటగడ్డ.
ఎక్కడ ఇక్కడ ఏర్పాట్లు అవి ఎలా ఉన్నాయి? భోజనం ఎలా ఉంది మీకు?
బాగుంటుంది.
బాగుంది సార్. ప్రతి సంవత్సరం వస్తారా? ఈ సంవత్సరమే మీరు వచ్చారు?
ప్రతి సంవత్సరం వస్తున్నాం, వచ్చిన తీరాలు వస్తున్నాం.
ప్రతిసారి వస్తున్నారు. ఓకే సార్, మీ పేరేటండి?
పిల్లి చీరాలు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పందివలస.
ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు, మీకు ఎలా అనిపిస్తున్నాయి?
బాగున్నాయండి భోజనాలు.
బాగున్నాయా? ఈ రోజు ఏటేటి పెట్టారు అరిటాకులో?
కూరగాయలు పెట్టారు.
అలాగే ఇంకొక మేడం తెలుసుకుందాము. మేడం, మీ పేరు?
సోమలమ్మ.
ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ప్రతి సంవత్సరం వస్తున్నాం.
ప్రతి సంవత్సరం వస్తున్నారా? ఇక్కడ ఏర్పాట్లు ప్రతి సంవత్సరం మీకు ఎలా అనిపిస్తున్నాయి? ఈ సంవత్సరం ఎలా అనిపించింది?
బాగానే ఉన్నాయి అన్నీ, అన్నీ బాగానే ఉన్నాయి.
ఈ సంవత్సరం బాగున్నదా? ఏటేటి పెట్టారు ఈ రోజు భోజనాలు స్పెషల్ గా?
అన్నీ పెట్టారు, అన్ని కూరగాయలు పెట్టారు.
అన్ని కూరగాయలు పెట్టారా? చూసారండి, చక్కగా విందు భోజనం ఆస్వాదిస్తున్నారు వీళ్ళు. ప్రతి సంవత్సరం కూడా వస్తున్నారు లోకల్ పీపుల్.